బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
గంగలో ఇసుక గాయబ్. జోరుగా సాగుతున్న గోదావరి నదిలోని ఇసుక దందా. ఈ ఇసుక మాఫియా ఆగడాలకు అడ్డు లేకుండా పోతుంది. గోదావరి నదిలో నీటి ప్రవాహం తగ్గడంతో ఇసుక మాఫియా దందా జోరుగా సాగుతుంది. వివరాలకు వెళ్తే మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఇందారం గ్రామంలో కొంతమంది ట్రాక్టర్ ఓనర్లు సిండికేట్ I Godavari నదిలోని ఇసుకను ట్రాక్టర్ల ద్వారా గుట్టు చప్పుడు కాకుండా తరలిస్తున్నారు. ఇంత జరిగినా కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు అధికారులు. ఇప్పటికైనా ఇసుక దందా చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు.
ఇదే ఇప్పుడు బ్రిడ్జి మీదకి వచ్చింది ఇదే. ये गाड़ी किसकी है? ఆ పా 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 గంగకాయ వచ్చింది ఇదే కదా. ఇప్పుడు ఎన్నున్నాయి తమ్ముడు అక్కడ బండ్లు? ఇంకెన్నున్నాయి బండ్లాడా?
రెండు.
రెండా? ఎక్కడికి కొడతాను ఇవి? ఎక్కడికి కొడతాను ఇవి? ఉష్కే ఇందారమా?
ఉండాలి.
ఇందారం ఎవరికి
ఏ వాళ్ళు పడితే
అంటే ఇందారంలో ఇప్పుడు ఏడ ఏడ పోతాను ఇది?
ఈయనే తీరుతా
బ్రిడ్జి బ్రిడ్జి కిందికి వెళ్ళి తిత్తాను కదా.
తీరుతాను ఇక ముంగడ
ఏడ ఇది ఉష్కే ఏడ డంపు చేస్తాను?
ఉండాలనే చేస్తాను. నేను పోయి అది పోయి చూడు, మా చేతి ఫోన్ చేస్తాను.